శ్రీకాకుళం జిల్లాలో గల్లంతైన మత్స్యకారులు ప్రాణాలతో బయటపడి ఉంటే బాగుండేదంటూ కుటుంబీకులు కన్నీరై మంచినీళ్లపేటకు చెందిన నలుగురు గల్లంతు కాగా అందులో ఇద్దరు అష్టకష్టాలతో ప్రాణాలతో బయటపడగా మరో ఇద్దరి ఆచూకీ దొరకలేదు. ఆ సమాచారం రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుకు తెలియడంతో సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు దృష్టికి వెళ్లడంతో ఆయన ఆదేశాలతో విశాఖపట్నం నుంచి వచ్చిన హెలికాప్టర్ వజ్రపు కొత్తూరు మండల తీరంలో గాలించారు. అయినా ఫలితం లేకపోయింది. చివరకు గల్లంతైన ఇద్దరు అక్కుపల్లి, డోకులపాడు తీరానికి విగత జీవులుగా చేరారు. గ్రామంలో విషాదం నెలకొంది. కన్నీరు మున్నీరై విలపిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో గల్లంతైన మత్స్యకారులు ప్రాణాలతో బయటపడి ఉంటే బాగుండేదంటూ కుటుంబీకులు కన్నీరై మంచినీళ్లపేటకు చెందిన నలుగురు గల్లంతు కాగా అందులో ఇద్దరు అష్టకష్టాలతో ప్రాణాలతో బయటపడగా మరో ఇద్దరి ఆచూకీ దొరకలేదు. ఆ సమాచారం రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుకు తెలియడంతో సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు దృష్టికి వెళ్లడంతో ఆయన ఆదేశాలతో విశాఖపట్నం నుంచి వచ్చిన